తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 33 జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, గౌరవ అధ్యక్షులతోని ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు ప్రతి ఒక్క అధ్యక్షుడు, ప్రతి ఒక్క ప్రధాన కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా 33 జిల్లాల నుంచి హాజరై పెద్ద ఎత్తున మున్నూరు కాపులకు జరుగుతున్న అన్యాయం పైన ఈరోజు చర్చించడం జరిగింది. గత తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుండి కూడా మున్నూరు కాపులు ఈరోజు తొక్కబడుతున్నాము, వెనుక వేయబడ్డాము. ఈరోజు అన్ని గత పాలకులైన ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు మున్నూరు కాపులను ఉక్కు పాదాల కింద తొక్కడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు చర్చ చేసినారు. ఈరోజు అయితే ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు ఈరోజు మాట్లాడినారు. మరి ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ ముఖ్య సమావేశంలో తీర్మానం చేసిన అంశాలు, త్వరలో సింహ గర్జన 10 లక్షల మంది తగ్గకుండా లక్షలాది మందితో ప్రతి జిల్లా నుంచి కదిలి వచ్చి సింహ గర్జనలో బల నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రతి జిల్లా అధ్యక్షుడు కూడా ఈరోజు గొంతెత్తి అరవడం జరిగింది. వారి బాధను చెప్పడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి కూడా, ఎన్ని రోజులు ఈరోజు ఈ పాలకుల చేతిలో మున్నూరు కాపు కులం ఓడిపోతున్నది. ఈరోజు తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులు 5వ స్థానం నెట్టివేయబడ్డాము. ఈరోజు 40 లక్షల మంది ఉన్న మున్నూరు కాపులు అందరూ ఈరోజు 13 లక్షలకు వచ్చినారు. ఎందుకు వచ్చినారు? మనలో చేతగానితనమా? మున్నూరు కాపులు 26 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తారు, 10 మంది బీఆర్ఎస్లో పోటీ చేస్తారు, 6 మంది బీజేపీలో పోటీ చేస్తారు, కాంగ్రెస్లో ఒక్కరే ఒక్కరికి ఇచ్చినారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఒక్క ఎమ్మెల్యేనే ఇచ్చింది. ఈరోజు అయితే ఆ ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం ఈరోజు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఏదైతే మీరు మేనిఫెస్టోలో మనకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తామని చెప్పి మీరు పెట్టి 15 నెలలు అయిపోయింది. 2 సార్లు బడ్జెట్ రిలీజ్ అయింది. ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వలే. గత పాలకులు చేసిన మోసం మీరు చేస్తున్నారు. ఈ రోజు మున్నూరు కాపులు ఒక్క ఓటు కూడా స్థానిక ఎన్నికల్లో ఓటేయమని కూడా ప్రతిజ్ఞ చేస్తున్నారు. ఈరోజు అయితే ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు కూడా చెప్తున్నాడు, ఈరోజు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న జిల్లా అధ్యక్షులు ఎవరైనా మా వాళ్ళు ఉన్నా కూడా మీకు సపోర్ట్ చేయమను ఈరోజు మున్నూరు కాపులకు జరుగుతున్న అన్యాయమని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. త్వరలో మున్నూరు కాపులు లక్షలాది మందితో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో మేము సింహ గర్జన ఏర్పాటు చేసి మా బల నిరూపణ తెలియజేస్తాము. ఈరోజు 4 కోట్ల 20 లక్షల మంది జనమున్న దీనిలో బీసీలలో 56%లో ఉన్న 20% పైకి శాతం ఉన్నాము. ఈరోజు మీరు రాష్ట్ర జనాభాలో 4 కోట్ల 20 లక్షల మందిలో 3.5% చూపించినారు. ఈరోజు 12% ఈరోజు రాష్ట్ర జనాభాలో ఉన్నాము. బీసీలలో 20% జనాభాకి ఎక్కువ ఉన్నాము. ఈరోజు మా బడ్జెట్లో కూడా మీరు ఏం చేస్తారో అని కూడా వెయిట్ చేస్తున్నాము. ఈరోజు మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల రేవంత్ రెడ్డి గారు, మీరు ఈరోజు మున్నూరు కాపులను తొక్కేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అన్యాయం చేస్తున్నారు మా మున్నూరు కాపు కులాన్ని. త్వరలో మా బల నిరూపణ నిరూపణ చేసి మా సంఖ్య ఎంతో తెలియజేసి రాబోయే కాలంలో ప్రతి ఒక్క మూడు పార్టీలలో ఎవరైతే మా మున్నూరు కాపులను ఆదుకుంటారో, ఆకలైతే అన్నం పెడతారో వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామని ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 33 జిల్లా అధ్యక్షులు, మరి ప్రధాన కార్యదర్శులు, గౌరవ అధ్యక్షులు తీర్మానం చేయడం జరిగింది. త్వరలో సింహ గర్జన ఏర్పాటు చేస్తాము. త్వరలో రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశము మండల అధ్యక్షులతో, రాష్ట్ర కమిటీ సభ్యులతో ఏర్పాటు చేసి త్వరలో పెద్ద ఎత్తున 10,000 మందితో మా గర్జన పోస్టర్ ఆవిష్కరణ చేస్తాము. త్వరలో వచ్చే మే నెలలో ఈరోజు అందరూ కూడా తీర్మానంలో మే నెలలో సింహ గర్జన ఏర్పాటు చేయండి, డేటు అనేది కూడా నిర్ణయం చేయడం జరిగింది. త్వరలో కూడా మేము ఏదైతే మా మూడు రాజకీయ పార్టీల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలున్నా, ఎంపీలున్నా, మాజీలైనా ఎవరైనా వాళ్ళందరినీ కలుపుకొని ఒక డేటు తీర్మానం చేసి పెద్ద ఎత్తున మేము బల నిరూపణ చేసుకుంటామని ఈరోజు తెలియడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.